దాన్ని బట్టి తెలుసు. సబ్జెక్ట్ అని అడుగుతుంటే అన్న.
చెప్పాలిగా. అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరులో ముఖ్యంగా ఏలూరు ప్రజానీకంతో అందుబాటులో ఉండి అందరికీ ఇతోధికంగా సహాయం చేస్తూ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బడేటి చంటి గారి గెలుపు కోసం ప్రత్యేకంగా మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకొక 13 రోజుల్లో అంతం కాబోతోందనే విషయం మీ అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా దళితులకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన జరిగింది, దళితుల్లో ఉన్నటువంటి మాదిగ కానీ, మాల కానీ, రెల్లి కానీ, అదేవిధంగా ఇతర ఉపకులాలు ఏవైతే 59 ఉపకులాలు పైగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ కులానికి మేలు జరగకుండా గడిచింది స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే ఈ 5 సంవత్సరాలనే చెప్పక తప్పని పరిస్థితి. ఎందుకంటే 27 సంక్షేమ పథకాలు రద్దు చేయటం కానీ, అదేవిధంగా దళితులకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విద్య కానీ, దాంతోపాటుగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీలు చేసుకున్నటువంటి వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని పథకాలు రద్దు చేసి కేవలం జగన్మోహన్ రెడ్డి పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సంక్షేమాన్ని పూర్తిగా తుంగలో దొక్కినటువంటి పరిస్థితి. మలుపు అనే పథకం లేదు, ముందడుగు పథకం లేదు, లిడ్ క్యాప్ కార్పొరేషను నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి దుర్గి కానీ, అదేవిధంగా నెల్లూరులో లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరు పెట్టి ఏదైతే చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి యువతకి ప్రోత్సాహకరంగా ఉండాలి, వాళ్ళకి నాణ్యమైనటువంటి స్కిల్స్ ఏర్పాటు చేయాలని లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెడితే ఆ లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్కి సంబంధించిన స్థలాలు దుర్గిలో ఉన్నటువంటి భూమి కానీ, అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి భూములు కానీ ఈయన ఇళ్ల స్థలాలకు పందారం చేసి మాదిగలకి ప్రత్యేకంగా దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి మన అందరం కూడా ఆలోచన చేయాలి. పోనీ మాదిగలకే దెబ్బ కొట్టాడు కదా అనుకుంటే మాలల్లో మా మేనమామలు అన్న జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు వీధి సుబ్రహ్మణ్యం అని కాకినాడలో పిల్లి అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకోవడం కానీ, ఆ ఎమ్మెల్సీ విడుదలైన సందర్భంలో ఏ విధంగా యాక్ట్ చేసి, ఎందుకంటే పోలీసులు సైతం ఏ విధంగా వ్యవహరించిన తీరు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది లేదు, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా అన్నీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా అణగదొక్కిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో